Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినమున ఈ విధంగా కలవడానికి, మిమ్మల్ని అందరినీ చూడడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. పాత సంవత్సరం గతించిపోతుంది కదా. సంవత్సరం అంతయు కాపాడిన దేవుడు రాబోయే నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశింప చేయడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. సంవత్సరం అంతయు కూడా ఆయన చేసినటువంటి కార్యాలన్నిటిని మనం తలంచుకుంటూ కృతజ్ఞత కలిగి ఉండడం అనేది ప్రభుకి ఎంతో ఇష్టమైన కార్యం. 103వ కీర్తన 2వ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మరువకుండా ఆయన చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టడానికి ఇష్టపడినట్లయితే నూతనమైన ఆశీర్వాదాలని ప్రభు మన కొరకు తీసుకుని రాబోతున్నారు. క్రొత్త ద్రాక్ష రసము పాత తిత్తుల్లో పోయటం వలన పాత తిత్తులు పిగిలిపోతాయని చెప్పాడు. నూతనమైన దీవెనలు మనం పొందుకోవడానికి మన హృదయాలు కూడా నూతనపరచబడాలని ఆయన కోరుతున్నాడు. నూతనమైన హృదయం మనం కలిగి ఉన్నప్పుడు, మన మనస్సును మనం నూతనపరుచుకున్నప్పుడు, మన మనసును మారి రూపాంతరపరుచుకున్నప్పుడు, నూతన స్వభావం, నూతన హృదయం మనలో కలిగి ఉన్నప్పుడు దేవుడు అనుగ్రహించే నూతనమైన ఆశీర్వాదాలు తప్పకుండా పొందుకుంటాం. తప్పకుండా ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం మనకు దీవెనగా ఉంటుంది. ఈ యొక్క సంవత్సరంలో మనము ఏ ఏ కార్యాల్లో అయితే మనం ఓడిపోయినట్లుగా, చేయలేనట్లుగా, మరి కొన్ని విషయాల్లో మనం బలహీనులుగా కనపడ్డామో, రాబోయేటువంటి సంవత్సరం అంతకు మించినటువంటి నూతనత్వాన్ని మన జీవితంలో, మన కుటుంబ పరిస్థితులలో, మనం చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా తప్పక దేవుడు తన నూతన క్రియ చేస్తాడని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అందుకే ప్రభు అంటాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, అది ఇప్పుడే మొలుచును, మీరు దాని విషయమై ఆలోచించండి. మన హృదయాలను సరిచేసుకుని సంతోషముతో, ఆనందంతో నూతనంగా మార్చబడదాం, నూతన దీవెనలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరికీ వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.